గుంటూరు పత్తిపాడు టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ కలెక్టర్ బూర్ల రామాంజనేయులపై జరిగిన దాడికి నిరసనగా గుంటూరు టీడీపీ ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ మరియు జిల్లా టీడీపీ నాయకులు కలిసి గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో రామాంజనేయులు మాట్లాడుతూ రెండు సంవత్సరాలు కలెక్టర్గా చేసిన నా మీదే దాడి చేశారు, ఇక సామాన్య జనం ఎంత అంటూ ప్రశ్నించారు. ఈ వైసీపీ వాళ్ళకి వాలంటీర్లు ఏదో ఐదు వేల ఉద్యోగం కోసం వాళ్ళు చెప్పింది చేస్తున్నారని, ఈ జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ వైసీపీ ఆగడాలు ఇక సహించేది లేదు అని రామాంజనేయులు మీడియా ముఖంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి గుంటూరు పార్లమెంట్ ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ మరియు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గల్లా మాధవి, తూర్పు నియోజకవర్గ T D P incharge Mohammed Nazeer, Tadikonda incharge Tenali Shravan Kumar, Guntur జిల్లా జనసేన అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు మరియు జనసేన రాష్ట్ర నాయకులు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ఇతర నాయకులు పాల్గొన్నారు.
మేము చెప్పిన దానికి అన్నిటికీ కూడా ఇది ఒక ఎవిడెన్స్. మీరందరూ ఒకసారి చూడండి వీడియో కెమెరాల్లో. ఈయన మరి ఎమ్మెల్యే కాదు, ఏమి కాదు. ఎంతమంది పోలీసులు ఒక వ్యక్తి బర్త్డేకి కేక్ కట్ చేస్తున్నారు. ఇవి ఎందుకు చెప్తున్నారంటే, మా అభ్యర్థి మీద దాడి జరిగి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆయన మీదే కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో హడావుడి చేస్తున్నారంటే దానికి కారణం ఇది, ఈ సంస్కృతి. కాబట్టి మేము ఎస్పీ గారిని అడిగింది ఏంటి అంటే, ఇలాంటి వ్యక్తులపై ఇమీడియట్గా మీరు చర్య తీసుకోండి. రెండోది, ఇలాంటివి పునరావృతం కాకుండా ఏ విధమైనటువంటి ప్రివెంటివ్ చర్యలు తీసుకుంటారు? ఎందుకంటే కలెక్టర్ గారు లేకపోతే ఎలక్షన్ కమిషనర్ ఒక్కసారి వాలంటీర్లు ఉండకూడదని చెప్తే సరిపోదు. మీరు ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి ప్రెస్ మీట్లు పెట్టి అందరికీ రిపీటెడ్గా చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కఠినమైన చర్యలు వేరే వాళ్ళు భయపడే విధంగా చేయాల్సిన అవసరం ఉంది. వాలంటీర్లే కాదు, ఒక్కొక్కసారి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా ఇన్వాల్వ్ చేసి చేస్తున్నారు. కాబట్టి మీరు న్యాయపరంగా ధర్మపరంగా ఏ విధంగా చేయాలో అవి చేయండి. తెలుగుదేశం పార్టీ మేము దానికి పూర్తిగా సహకరిస్తాం. మా నుంచి ఎటువంటి తప్పు లేకుండా మేము చూసుకుంటామని.
ఆంజనేయులపై మరి తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యకర్తలపై వైసీపీ నాయకులు జరిపినటువంటి దౌర్జన్యము, దాడులు పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. గత మూడు రోజులుగా పత్తిపాడు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి బాలసాని కిరణ్ గారి అభ్య ఆధ్వర్యంలో వాళ్ళ పార్టీ నాయకులు వాలంటీర్లతో పార్టీ ఆఫీసులోనే మీటింగులు పెట్టి ఓటర్ లిస్టులో క్యాస్ట్ వైజ్గా, పార్టీ వైజ్గా ఐడెంటిఫికేషన్ చేయించి ఆ పని చేసినందుకు వాళ్ళకి ఐదు వేల రూపాయలు డబ్బులు ఇవ్వడం, వాళ్ళకి గిఫ్ట్ ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతూ ఉన్నప్పటికీ దాని మీద అధికారులకు కంప్లైంట్ చేసినా మరి ఏదో ఒకరో ఇద్దరినో వాలంటీర్ని సస్పెండ్ చేయడం తప్పిస్తే అలాంటి సమావేశాలు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యతను ఇటు రెవెన్యూ అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ చేపట్టలేకపోవడం అనేటువంటిది దురదృష్టకరం. ఎందుకంటే అక్కడ హాజరైనటువంటి వాలంటీర్ని అతనేమి గవర్నమెంట్ ఉద్యోగస్తుడు కాదు, ఐదు వేల రూపాయలకు పనిచేసే ఒక కార్యకర్త. అతన్ని సస్పెండ్ చేయడం వల్ల వచ్చేది ఏమి? అసలు అలాంటి మీటింగ్లు జరిపినటువంటి నాయకుల మీద యాక్షన్ లేదు. సో ఈ విషయాన్ని మేము నిర్ధారణ చేసుకోవడానికే మా పార్టీ కార్యకర్తలు అక్కడికి వెళ్ళారు, ఒక పది పదహైదు మంది. అక్కడ కూడా వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళలేదు, సమావేశం జరిగిన దగ్గరికి వెళ్ళలేదు. దాదాపు నూట యాభై మీటర్ల దూరంలో ఒక పబ్లిక్ రోడ్లో, అది కూడా పత్తిపాడు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ప్లేస్. ఆ ప్లేస్లో మా కార్యకర్తలు అబ్జర్వ్ చేస్తున్నారు, ఏం జరుగుతుంది చూద్దామని. వచ్చిపోయే వాలంటీర్లు మాట్లాడుతున్నారు. అంతలోపల నేను అక్కడికి వెళ్ళాను. వెళితే మా కార్యకర్తలు మేము మాట్లాడుతున్నాము. మాట్లాడే లోపల ముప్పై నలభై మంది ఆఫీసు నుంచి బరాబరా వచ్చేసి ఫెరోషియస్గా మా కారు మీద దాడి చేసి మా అద్దాలు పగలగొట్టి మీరు ఇక్కడ ఏం పని, మీరు వెళ్ళిపోండి అని చెప్పడం అనేది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. ఎనీ సిటిజన్ ఆ ఏ రోడ్డు మీదైనా ఆయన నిలబడే హక్కు ఉంది. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళడం కానీ లేదా వాళ్ళ మీటింగ్ డిస్టర్బ్ చేయడం కానీ జరిగితే తప్పు. అది కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగితే any citizen can question and any citizen can prevent. అది జరుగుతుందన్నటువంటి విషయాన్ని వాళ్ళు విస్మరించి అది ఎక్కడ బయటపడుతుందని చెప్పేసి మా మీద దాడి చేయడం అనేటువంటి తప్పు. రెండవది, మేము అక్కడ దాడి జరిగిన తర్వాత, మాకు నష్టం జరిగిన తర్వాత, మా కార్యకర్త గాయపడిన తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే పోలీస్ స్టేషన్ మీద కూడా దాదాపు యాభై మంది వచ్చేసి దౌర్జన్యం చేసి in the front of police, in the presence of C I, అక్కడ మా కార్యకర్తల మీద దౌర్జన్యం. మరి నేను అక్కడ సిఐ గారి ఆధ్వర్యంలో ఆయన సహాయంతో నేను కారులో అక్కడి నుంచి బయటకు వస్తూ ఉంటే మా కారుకు అడ్డుపడడం, సిఐ గారు ఉన్నారని కూడా ఒక స్పృహ లేకుండా దౌర్జన్యం చేయడం అనేటువంటిది ఇది పూర్తిగా వైసీపీ నాయకులు బరితెగింపుకు నిదర్శనం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదనే మేము మా పార్లమెంటు స్థాయిలో ఏడు నియోజకవర్గాలకు సంబంధించి
గమనిస్తే అధికార దుర్వినియోగానికి పరాకాష్ఠగా వైసీపీ కనిపిస్తూ ఉంది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చింది. నియమావళి ప్రకారం వ్యవహరించాల్సిన అధికార యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టుగా కనిపిస్తుంది. తూతు మంత్రంగా సమీక్షలు నిర్వహించడం, తూతు మంత్రంగా చర్యలు తీసుకోవటం, సస్పెన్షన్లు కాదు కావాల్సింది. జరుగుతున్న అక్రమాలని నిరోధించగలిగే స్థాయికి అధికార యంత్రాంగం ఎదగాలి. ఎందుకంటే ఏ హోదా కూడా లేని ఒక వ్యక్తి ప్రత్తిపాడు నియోజకవర్గంలోని నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిరణ్ కుమార్ అనే ఆయన ఆయన మాజీ ఎమ్మెల్యే కాదు, నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే కాదు, దేనికి పార్టీలో ఒక హోదా ఉంది అంతే. పార్టీలో.
జరుగుతూనే ఉన్నాయి. ఈ రోజున మరలా ఎలక్షన్లు జరగబోతూ ఉన్నాయి. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. వాలంటీర్లుగా ఎవరైతే వీరు నియమించుకున్నారో వారందరితో కూడా ఎలక్షన్లో పనిచేసుకోవడం కోసం ఈ వైసీపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే దాన్ని అధికారుల దృష్టి తీసుకురావడం కోసం మా రామాంజనేయులు గారు ప్రత్తిపాడు కంటెస్టింగ్ మా క్యాండిడేటు, టీడీపీ క్యాండిడేటు, వారు ప్రయత్నం చేసే విధానంలో వైసీపీ వారు వారిపై దాడి చేయటం చాలా దుర్మార్గం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పుడు ఈ రోజున వైసీపీ వారు చెప్పినట్టుగా వాలంటీర్లు పనిచేస్తే రాబోయే రోజుల్లో మీ భవిష్యత్తును మీరే నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. మేము ఎక్కడా కూడా వాలంటీర్లు తొలగిస్తామని చెప్పట్లేదు. వాలంటీర్ల వ్యవస్థని వ్యవస్థగానే చూస్తాం, వారిని రాజకీయంగా ఎక్కడ ఉపయోగించుకోమని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ కానివ్వండి, జనసేన కానీ, టీడీపీ కానీ చెప్తా ఉన్నారు. ఈ రోజున మీరు వారి దగ్గర లొంగి పనిచేయాల్సిన అవసరం లేదు. ధైర్యంగా మీరు ప్రభుత్వ జీతం తీసుకుంటా ఉన్నారు, ప్రభుత్వానికే పనిచేయండి తప్పితే వ్యక్తులకు పనిచేయొద్దని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. దాంతోపాటుగా వైసీపీ నాయకులు హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు కనుక ఇటువంటి దాడులకి ప్రయత్నం చేస్తే మేము కూడా ప్రతి దాడులకు దిగితే విజయవాడ నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేయబోతున్నటువంటి బలసాని కిరణ్ కుమార్ కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ఇంట్లో నుంచి రాకుండా కట్టడి చేయగలిగిన సైన్యం మా దగ్గర ఉంది, ఆ ధైర్యం మాకుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎలక్షన్స్ని సజావుగా జరగడానికి మా మూడు పార్టీలు సహకరిస్తాయి. మీకు కూడా ప్రజాక్షేత్రంలో మీకు గనక నమ్మకం ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్కి రండి ముందు, లేదు మేము దౌర్జన్యాలు చేస్తామంటే మాత్రం మేము కూడా తప్పనిసరిగా దౌర్జన్యాన్ని ప్రతిఘటించడానికి ప్రతిఘటిస్తాం. మీపై ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా కూడా మా మూడు పార్టీల కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తాం. ఎలక్షన్స్ గౌరవిస్తూ ఉన్నాం, ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ ఉన్నాం కాబట్టి మీరు ఇటువంటి ఆటలు ఆడుతూ ఉన్నారు. ఏ రోజైతే మీరు శృతి మించారో ఆ రోజు.